భాగ్యంబు శ్రీ యేసు దొరికెను మనకెంతో భాగ్యంబు, ఎంతో భాగ్యంబు శ్రీ యేసు దొరికెను మనకెంతో భాగ్యంబు. వింతైనా తన మహిమానంత విడచి మన కొరకై, వింతైనా తన మహిమానంత విడచి మన కొరకై, చింతాలను ఎడబాపుటకెంత దీనుడాయెను, చింతాలను ఎడబాపుటకెంత దీనుడాయెను. ఎంతో భాగ్యంబు శ్రీ యేసు దొరికెను మనకెంతో భాగ్యంబు. పరలోకమును విడచి మనుజాకుమారుడాయ, పరలోకమును విడచి మనుజాకుమారుడాయ, నరుల బంధువుడాయ కరుణా సముద్రుండు, నరుల బంధువుడాయ కరుణా సముద్రుండు. ఎంతో భాగ్యంబు శ్రీ యేసు దొరికెను మనకెంతో భాగ్యంబు. బాలుడైన తన జనకుని పని నెరిగిన వాడాయే, బాలుడైన తన జనకుని పని నెరిగిన వాడాయే, ఈ లోకపు జననీ జనకులకెంతో లోబడె, ఈ లోకపు జననీ జనకులకెంతో లోబడెన్. ఎంతో భాగ్యంబు శ్రీ యేసు దొరికెను మనకెంతో భాగ్యంబు. పెరిగేను జ్ఞానమందు మరియు దేహ బలమందు, పెరిగేను జ్ఞానమందు మరియు దేహ బలమందు, పరమేశుని దయందు నరుల కనికారమందు, పరమేశుని దయందు నరుల కనికారమందు. ఎంతో భాగ్యంబు శ్రీ యేసు దొరికెను మనకెంతో భాగ్యంబు.